పేరున్నదే గాని ఎవ్వడు పెట్టాడో ఎవ్వరికీ తెలీదు. సరే, నీకు నాకు అంటే మన ఫ్యామిలీ వాళ్ళు పెట్టారనుకుందాం. మరి మనం నివసిస్తున్న దేశాలకు పేర్లు ఎలా వచ్చాయో ఎప్పుడైనా ఆలోచించారా? ఇండియా, చైనా, అమెరికా, ఆస్ట్రేలియా ఇవన్నీ ఎలా వచ్చాయో తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఒక్కో పేరు వెనుక ఒక్కో చరిత్ర ఉంటుంది. కొన్ని నదుల పేర్లతో, మరికొన్ని రాజుల పేర్లతో, దేవతల పేర్లు, కొన్ని భౌగోళిక లక్షణాలతో, ఇలా ఒక్కొక్కటి ఒక్కో కోణంలో ఉంటుంది. కొన్ని చదవడానికి ఈజీగా ఉంటే మరికొన్ని వినడానికి వింతగా ఉంటాయి. దేశాల పేర్లు ఎలా వచ్చాయో ఓ లుక్కేసేద్దామా? మీ దేశం పేరేంటి అంటే ఇండియా, భారత్ అని చెబుతుంటాం. మన దేశానికి ఆ పేరు ఎందుకు వచ్చిందో ఎప్పుడైనా ఆలోచించారా? ఇండియా అనే పేరు సింధు నది పేరుని బేస్ చేసుకుని వచ్చింది. పర్షియన్లు సింధు అనే పదాన్ని హిందూగా పిలిచేవారు. తర్వాత గ్రీకులు దాన్ని ఇండస్గా మార్చారు. అప్పుడే ఆ ప్రాంతాన్ని ఇండియాగా పిలవడం మొదలైంది. మరోవైపు మన ప్రాచీన గ్రంథాల్లో దేశాన్ని భారతమని కూడా పిలిచారు. ఇది భరతుని వంశానికి చెందిన దేశం అనే భావనతో వచ్చింది. అందుకే మన దేశానికి భారతదేశం, ఇండియా రెండు అధికారిక పేర్లు ఉన్నాయి. ఇప్పుడే సూపర్ పవర్గా ఉన్న అమెరికాకి ఆ పేరు ఎలా వచ్చిందో తెలిస్తే ఆశ్చర్యపడతారు. అమెరిగో వెస్పూచి అనే ఇటలీకి చెందిన నావికుడు ఆ ఖండాన్ని తొలిగా పూర్తిగా గుర్తించాడు. అతని పేరుకు గుర్తుగా పెట్టేందుకు యూరోప్ వారు ఆ ఖండాన్ని అమెరికా అని పిలవడం మొదలుపెట్టారు. ఆస్ట్రేలియా పేరు లాటిన్ భాష నుంచి వచ్చింది. టెర్రా ఆస్ట్రేలిస్ అంటే దక్షిణ భూమి. ఆ ఖండం దక్షిణ గోళార్ధంలో ఉండడంతో దానికి ఈ పేరు వచ్చింది. ఆస్ట్రేలియాకు న్యూ హోలాండ్ అనే మరో పాత పేరు కూడా ఉంది. కానీ చాలా మంది దాన్ని మర్చిపోతారు. చిన్ రాజవంశం ఆధారంగా చైనా పేరు వచ్చింది. క్విన్ అని రాసిన చిన్గా పలుకుతారు. ఇదే పేరు మిగిలి చైనాగా మారింది. మరొక విశేషం ఏంటంటే చైనీయులు తమ దేశాన్ని జోంగో అంటారు. రష్యా అనే పేరు రస్ అనే వలసదారుల పేరిట వచ్చింది. వీరు వైకింగ్ వంశస్థులు. వీరు నదులపై ప్రయాణించి రష్యా ప్రాంతాన్ని పట్టుకున్నారు. అలా రస్ ప్రాంతం రష్యాగా మారింది. జర్మనీ. జర్మనీకి ప్రపంచంలో అనేక పేర్లు ఉన్నాయి. ఇంగ్లీష్లో జర్మనీ, స్పానిష్లో అలెమానియా, ఫిన్లాండ్లో సక్సా అని పిలుస్తారు. ఎందుకంటే ఈ దేశం అనేక గోత్రాల కలయిక. ఆ గోత్రాల పేర్లు పలు భాషల్లో తేడా కావడంతో వేర్వేరుగా ఉన్నాయట. అంతేకాదు, Papua New Guinea, Timor Leste, Burkina Faso, Fiji, Liechtenstein, Kiribati వంటి వింత పేర్లు ఉన్న దేశాలు కూడా ఉన్నాయి. మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ మీ ముందుకొస్తాం.